Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ మరో కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉన్న వారి నుంచి ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తులు కోరుతున్నారు. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎక్కడి నుంచి ఈ నోటిఫికేషన్ విడుదలైంది, ఎలా అప్లై చేయాలి, ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి పూర్తి వివరాలు తెలుసుకుని అప్లై చేయండి. మీరు అప్లై చేయాలి అంటే కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. దానికోసం డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అవ్వండి. అందులో రెగ్యులర్గా చాలా రకాల ఉద్యోగాల సమాచారం నేను షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, తాజా నోటిఫికేషన్ ద్వారా వివిధ రకాల ఉద్యోగాల భర్తీ అయితే చేస్తున్నారు. ఆ పోస్టుల వివరాలు అయితే చూద్దాం. ఇక్కడ చూడండి, పీడియాట్రిషియన్ ఒక పోస్ట్ ఉంది. స్టాఫ్ నర్స్ పోస్టులు అనేవి ఇవి యాభై మూడు, అలాగే స్టాఫ్ నర్స్ పోస్టులు అనేవి మరో మూడు కూడా ఉన్నాయి. క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా చెప్పేటప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతాయి. MLHP పోస్టులు పదిహేడు ఉన్నాయి. అలాగే మెడికల్ ఆఫీసర్ పోస్టులు ఆరు ఉన్నాయి. డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ పోస్ట్ ఒకటి, సీనియర్ ట్రీట్మెంట్ సూపర్వైజర్ పోస్ట్ ఒకటి, టీబీహెచ్వి ఒక పోస్టు, ఫార్మసిస్ట్ నాలుగు పోస్టులు, ఫిజిషియన్ ఒక పోస్టు, డిఈఐసి మేనేజర్ ఒక పోస్టు, డెంటల్ టెక్నీషియన్ ఒకటి, మెడికల్ ఆఫీసర్ ఆర్బీఎస్కే ఎంబీబీఎస్ లేదా ఆయుష్ పోస్టులు నాలుగు, అలాగే మెడికల్ ఆఫీసర్ ఫిమేల్ పోస్టులు అనేవి ఒక పోస్ట్ అయితే ఉంది. దీంతో పాటుగా బయోకెమిస్ట్ ఒకటి, సపోర్టింగ్ స్టాఫ్ పది పోస్టులు, కాంటిజెంట్ వర్కర్ ఒక పోస్ట్ ఏడు పోస్టులు, డేటా ఎంట్రీ ఆపరేటర్ ఒకటి, ఆప్థమిక్ ఆప్థాల్మిక్ అసిస్టెంట్ ఒకటి, అనస్థీసిటిస్ట్ ఒక పోస్టు, సిటీ రేడియోగ్రాఫర్ పోస్టు ఒకటైతే ఉంది. టోటల్గా వన్ వన్ సెవెన్ వేకెన్సీస్ని రిక్రూట్ చేయడానికి ఈ నోటిఫికేషన్ని జారీ చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హెల్త్ సొసైటీలో ఉన్న ఖాళీల భర్తీ కోసం అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతూ విడుదల చేయడం అయితే జరిగింది. పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేయవచ్చు. అర్హత ఉన్నవారు తమ యొక్క అప్లికేషన్ అనేది ఆఫ్లైన్ విధానంలో సబ్మిట్ చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఉండదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్కి కూడా టెన్ ఇయర్స్ ఉంటుంది. వీటితో పాటుగా ఎక్స్ సర్వీస్ మ్యాన్, ఎన్సీసీ క్యాండిడేట్స్కి కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇలా అప్లై చేయాలి అనుకునే ఉద్యోగాలకు ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి district medical and health officer కార్యాలయంలో వెళ్ళి స్వయంగా వెళ్ళి లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా తమ యొక్క అప్లికేషన్ని అభ్యర్థులు పంపించవచ్చు. అప్లై చేయాలి అనుకునే అభ్యర్థులు తమ యొక్క అప్లికేషన్కు సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ లిస్ట్ అంతా కూడా నోటిఫికేషన్లో ఇచ్చారు, మీరు చూడవచ్చు. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి అప్లై అయితే చేయొచ్చు. మే మూడవ తేదీలోపు అప్లై చేయాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో నోటిఫికేషన్ స్కెడ్యూల్లో తెలియజేయడం అయితే జరిగింది. మరి తాజాగా రిలీజ్ చేసిన ఈ నోటిఫికేషన్లో పీడియాట్రిషియన్ పోస్ట్కి ఎంబీబీఎస్తో పాటుగా ఎంబీ ఎండి పీడియాట్రిక్స్ పూర్తి చేసి ఉండాలని తెలియజేశారు. అలాగే స్టేట్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి. ఇక స్టాఫ్ నర్స్ పోస్టులు అనేవి బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి యాభై మూడు పోస్టులు ఉన్నాయి. తెలంగాణ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ ఉండాలి. వీరితో పాటుగా ఎంఎస్సీ నర్సింగ్ చేసి టీఎస్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయిన వాళ్ళకి స్టాఫ్ నర్స్ పోస్టులు అనేవి మరో మూడు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక MLHP పోస్టుల విషయానికి వస్తే ఈ ఉద్యోగాలకి ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఉన్నవారు, బిఏఎంఎస్ క్వాలిఫికేషన్ ఉన్నవారు, బీఎస్సీ నర్సింగ్ రెండు వేల ఇరవై ఆ తర్వాత పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఇదే MLHP పోస్టులకి బీఎస్సీ నర్సింగ్ అనేది రెండు వేల ఇరవై కంటే ముందు పూర్తి చేసిన వాళ్ళు సిపిసిహెచ్ కోర్స్ పూర్తి చేసి ఉంటే అప్లై చేయవచ్చు. వీరితో పాటుగా స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు అనేవి జిఎన్ఎం ఉద్యో జిఎన్ఎం క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో MLHP పోస్టులు వారు కూడా ఈ జిఎన్ఎం క్యాండిడేట్స్ అప్లై చేయొచ్చు. కానీ జిఎన్ఎం వారు కూడా సిపిసిహెచ్ కోర్స్ అనేది సిక్స్ మంత్స్ కోర్స్ ఉంటుంది, అది కూడా పూర్తి చేయాల్సి ఉంటుందని చెప్పి తెలియజేశారు. ఇక మెడికల్ ఆఫీసర్ పోస్టులు అనేవి మరో ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ ఉద్యోగాలకి ఎంబీబీఎస్ డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది కలిగి ఉండి టీఎస్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ ఉండాలి. డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ పోస్ట్ ఒకటి ఉంది. ఎంబీఏ లేదా పీజీ డిప్లొమా అనేది మేనేజ్మెంట్ లేదా హెల్త్ అడ్మినిస్ట్రేషన్లో పూర్తి చేసి ఉండాలి. At least one year experience అనేది ఉండాలని చెప్పారు. ఇక సీనియర్ ట్రీట్మెంట్ సూపర్వైజర్ పోస్ట్ ఒకటి ఉంది. దీనికి బ్యాచిలర్ డిగ్రీ అనేది క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అలాగే కంప్యూటర్ ఆపరేషన్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉండాలి. దీంతో పాటుగా టూ వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా టీబీహెచ్వి పోస్ట్ ఒకటి ఉంది. దీనికి సైన్స్లో గ్రాడ్యుయేషన్ లేదా ఇంటర్మీడియట్ తర్వాత ఎంపీడబ్ల్యూ లేదా ఎల్హెచ్వి లేదా ఏఎన్ఎం లేదా హెల్త్ వర్కర్ కోర్సెస్ అనేవి పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. లేదన్నట్లయితే హెల్త్ ఎడ్యుకేషన్కి సంబంధించి లేదా కౌన్సిలింగ్కి సంబంధించి హయ్యర్ కోర్స్ పూర్తి చేసిన వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. లేదా ట్యూబర్క్యూలోసిస్ హెల్త్ విజిటర్స్ కోర్సు పూర్తి చేసిన వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. అయితే ఈ కోర్సులతో పాటుగా కంప్యూటర్ ఆపరేషన్స్ సంబంధించి కనీసం రెండు నెలల సర్టిఫికెట్ కోర్సు పూర్తి చేసి ఉండాలి. ఇక ఫార్మసిస్ట్ ఉద్యోగాలు కూడా ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి కదా. ఈ ఉద్యోగాలకు ఇంటర్మీడియట్ తర్వాత డి ఫార్మసీ పూర్తి చేసిన వాళ్ళు లేదా బి ఫార్మసీ పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. డిఈఐసి మేనేజర్ జాబ్స్ ఉన్నాయి. వీటికి master in D disability rehabilitation administration అంటే ఎండిఆర్ఏ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అదేవిధంగా మరికొన్ని రకాల క్వాలిఫికేషన్స్ కూడా అడగడం అయితే జరిగింది, మీరైతే చూడొచ్చు. ఇక డెంటల్ టెక్నీషియన్కి ఎస్ఎస్సి తర్వాత diploma in dental technician course పూర్తి చేసి తెలంగాణ స్టేట్ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్డ్ అయిన వాళ్ళు అప్లై చేయొచ్చు. మెడికల్ ఆఫీసర్ పోస్టులు నాలుగు ఉన్నాయి. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ పోస్టులు ఇక్కడ ఒక పోస్ట్ ఉంది, ఇది ఫిమేల్కి, ఇవి మేల్కి నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటికి ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ అయితే తప్పనిసరిగా కలిగి ఉండాలని చెప్పి ఇవ్వడం జరిగింది. అలాగే బిఏఎంఎస్ క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు, బిహెచ్ఎంఎస్ క్వాలిఫికేషన్ ఉన్నవారు, బియుఎంఎస్, బిఎన్వైఎస్ క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్ళు అప్లై చేయవచ్చు. బయోకెమిస్ట్రీ ఉద్యోగానికి ఎండి బయోకెమిస్ట్రీలో పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. టెన్త్ పాస్ అయిన వాళ్ళు సపోర్టింగ్ స్టాఫ్ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఫిఫ్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నవారు కాంటింజెంట్ వర్కర్ జాబ్కి అప్లై చేయొచ్చు. ఏదైనా డిగ్రీతో పాటు పీజీడీసీఏ పూర్తి చేసుండి టూ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్కి అప్లై చేయొచ్చు. అలాగే ఆప్తాల్మిక్ అసిస్టెంట్ డిప్లొమా పూర్తి చేసిన వాళ్ళు ఆప్తాల్మిక్ అసిస్టెంట్ జాబ్కి అప్లై చేయొచ్చు. ఎండి ఎనస్థిసిస్ట్ అనేటువంటి కోర్సు పూర్తి చేసిన వాళ్ళు ఎనస్థెటిస్ట్ పోస్ట్కి అప్లై చేయొచ్చు. డిప్లొమా లేదా బీఎస్సీ రేడియోగ్రఫీ లేదా డిఎంఐటి కోర్సు పూర్తి చేసిన వాళ్ళు సిటీ రేడియోగ్రాఫర్ జాబ్కి అప్లై చేయొచ్చు. ఈ విధంగా వన్ వన్ సెవెన్ వేకెన్సీస్కి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది జిల్లా కలెక్టర్ గారు అప్రూవల్ మేరకు సంగారెడ్డి జిల్లాలో డిస్ట్రిక్ట్ హెల్త్ సొసైటీలో ఉన్న ఖాళీల భర్తీ కోసం అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతూ విడుదల చేయబడింది. మరి ఈ ఉద్యోగాలకు మీకు అర్హత ఉందా? అయితే మే మూడవ తేదీలోపు అప్లై చేయాలి. ఏ డాక్యుమెంట్స్తో అప్లై చేయాలనేది నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈ డాక్యుమెంట్స్ అన్నింటిపై కూడా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి అప్లై చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching. All the best.